అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మేము ముందరికి చికెన్తో వచ్చేసానండి. ఈరోజు అయితే మనము గుంటూరు చిక్కెన్ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి స్పైసీగా మంచి గుమగుమలాడుతుంది. ఎందుకు ఆలస్యం వచ్చేయండి మన రెసిపీలో. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో 1.5 స్పూను ధనియాలు అయితే వేసుకుందాం. అలాగే 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని దీన్ని మనం కొద్దిగా ఒక 2 సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాము, మంచి అరోమా ఫ్లేవర్ వచ్చేంత వరకు. స్టవ్ని అయితే మనము మీడియంలో పెట్టేయాలి. జస్ట్ ఒక 2 సెకండ్లు అంటే చూసారు కదా, మనకు కలర్ అయితే మారింది. ఇప్పుడు దీన్ని చల్లారి చేసి మిక్సీ జార్లో అయితే తీసి పొడి కొట్టుకునేద్దాం మెత్తగా. చూసారు కదా, మనకు మూత తీసిన మంచి అరో ఫ్లేవర్ వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అర కేజీ సరిపోయేంత మసాలా అయితే తీసుకున్నాను నేను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో 3 చెంచాల నూనె అయితే పోస్తున్నానండి. నూనె అయితే మాత్రం పడుతుంది. అలాగే నూనె వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఒక్క నిమిషం అలాగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మనం కొద్దిగా కలర్ మారిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాము. టమాటాలు కూడా ఒక 2 సెకండ్ల అలాగా పచ్చివాసన మాత్రం ఫ్రై చేసుకుందాము. ఒక హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి రుచి తగ్గ ఉప్పు వేసి మొత్తం బాగా కలుపుకుందామండి మనము. 2 సెకండ్ల లాగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నామండి. హాఫ్ కిలో చికెన్ అయితే వేసేద్దాం మనము. ఇప్పుడు మనం వేసిన అల్లం తెల్లగడ్డ పేస్ట్ అలాగే టమాటా ఎర్రగడ్డలు అనేది బాగా మనకు చికెన్లో పట్టేలా బాగా కలుపుకోవాలి మనము. అల్లం తెల్లగడ్డ పేస్టు చికెన్లో ఆ ఫ్లేవర్ పడడం వల్ల టేస్ట్ అనేది మనకు బాగా వస్తుంది గుంటూరు చికెన్ ఫ్రైకి. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. చూసారు కదా, మూత పెట్టిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. మనకు చికెన్ నుంచి నీళ్ళు వచ్చేసాయి కదా, ఇప్పుడు దాంట్లోనే ఒక హాఫ్ స్పూను పట్టలవంగల పొడి అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేసి మొత్తం ముక్కలు బాగా పట్టేలాగా అయితే కలుపుకుందాం మనము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, గుంటూరులో చాలా ఫేమస్గా చేసుకుంటారు. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ చికెన్ ముక్కలు బాగా పట్టేలాగా ప్యాన్ నాలుగు పక్కల అయితే బాగా కలుపుకుందాం చికెన్ని. అలాగే ఒక సెకండ్ పెట్టి కలుపుకుంటూ ఉన్నాం మనము. ఎందుకంటే చికెన్ నుంచి నీళ్ళు వచ్చాయి కదా, ఆ నీళ్ళలోనే దీన్ని బాగా మనం ఒక 60% అయితే బాగా ఉడికిచ్చేయాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆ మసాలా మొత్తం అయితే వేసేద్దాము చికెన్లో. మనకు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ మసాలా వేస్తున్నామంటే చికెన్ ముక్కలకైతే బాగా ఊరుతుందండి మసాలా అనేది. ఎందుకంటే ఆల్రెడీగా మనకు చికెన్ నుంచి నీళ్ళు బయటకు వచ్చేసాయి కదా. ఇప్పుడు మసాలా వేసినప్పుడు ఆ నీళ్ళలోనే మనం చికెన్ ఉడికించడం వల్ల మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు టీ గ్లాస్ ఉంది కదా, మనం టీ తాగుతాము, ఆ గ్లాస్తో నీళ్ళు అయితే పోసుకుందాము. వేసుకున్న తర్వాత మసాలా మొత్తం బాగా కలుపుకుందామండి మనము. ఎందుకంటే మసాలా మొత్తం బాగా ముక్కలు పట్టేలాగా అవుతుంది మనము. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. 5 నిమిషాల తర్వాత మూత తీసి మనం మసాలాను బాగా కలుపుకుందామండి. మసాలా అనేది బాగా గట్టిపడింది కదా, ఇప్పుడు మసాలాలకు చికెన్ బాగా కలపడం వల్ల మసాలా అనేది మన చికెన్ ముక్కలో కోటింగ్ లాగా పనికొస్తుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలి అడ్జస్ట్ చేసుకుంటూ ప్యాన్లో. మనకు మూత తీయగానే మంచి అరువు ఫ్లేవర్ అయితే వస్తుంది చికెన్. ఇంతే అండి, ఇందులో మసాలా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒక సెకండ్ అలా పెట్టి చికెన్ మనం కలుపుకుంటూ ఉండాలి బాగా గట్టిగా అయ్యేంత వరకు.
గట్టిగా అంటే మన మసాలా మొత్తం chicken బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనం వేసిన మసాలా మొత్తం chicken బాగా కోటింగ్లా పట్టింది. సింపుల్ మసాలాతోనే దీన్ని బాగా గ్రాండ్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనము స్టవ్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇంకొక 3 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. ఇంకా బాగా మనకు చికెన్లో మసాలా అనేది బాగా పడుతుందండి. ఎందుకంటే మనము మసాలాను బాగా ఫ్రై చేసి వేస్తున్నాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చికెన్లో బాగా పడుతుంది. చూసారు కదా, మన గుంటూరు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూస్తూనే నోట్లో నీళ్ళు ఎలా ఉంది కదా, గుమ్మగుమ్మలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ chicken fry అనేది మనకు పప్పన్నంలో కానీ రసమన్నంలో అయితే మంచి కాంబినేషన్ ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me.